Praise the Lord. దేవుని నామాన్ని బట్టి ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక శుభాలు, వందనాలు. దేవుని బిడ్డలారా, మీ అందరూ క్షేమాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని స్తుతించగలుగుతూ ఉన్నాను. ఎంత విపత్కర పరిస్థితులు అయినప్పటికీ కూడాను, ఎంత ఘోరమైన స్థితిలో కూడా దేవుడు మనలను కాచి కాపాడుతున్నాడు. జ్ఞాపకం చేసుకునండి, దేవుడు నిత్యము మనకు తోడై ఉంటాడు. ధైర్యము వహించువారై ఉండండి. రండి, నేటి కాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం. నీవు సిద్ధముగా ఉండుము, నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహమంతటిని సిద్ధపరచుము. దేవుని బిడ్డలారా, మనము సిద్ధముగా ఉండాలి. మనతో కూడా కలిసి అనేకులను సిద్ధపరచవలసిన వారమై ఉన్నాం. జ్ఞాపకం చేసుకోండి, మనము సిద్ధపడమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఈ రోజున ఆధ్యాత్మిక స్థితిలో సిద్ధపాటు లేకుండా చాలామంది నిర్లక్ష్య ధోరణిలో ఉంటున్నారు. అలా ఉండడానికి వీలు లేదు. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని ప్రభు సెలవిచ్చిన మాట అత్యంత సమీపమైపోయింది కనుక కాలాలు సమయాలన్నీ దేవుని చిత్తమై ఉన్నవి. ప్రవచనాలు నెరవేరుతున్నాయి. మునుపు చూడని ఎన్నో విపత్తులు ఈ రోజుల్లో మనం చూస్తూ ఉన్నాం. జ్ఞాపకం చేసుకోండి, దేవుని రాకడ సమీపంగా ఉన్నదని గుర్తెరిగిన వారై సిద్ధపడండి. మీ ఆధ్యాత్మిక స్థితిని సరిచేసుకోండి, సరిదిద్దుకోండి. అంత మాత్రమే కాకుండా అనేకులను సిద్ధపరచవలసిన బాధ్యత కూడా నీ మీద ఉంది. నీ కుటుంబీకులను సిద్ధపరిచావా? నీ తోబుట్టువులను సిద్ధపరిచావా? ఇదిగో ప్రభువు రానై ఉన్నాడు. సిద్ధపరచకపోతే, సిద్ధపడకపోతే మనము ఉగ్రతకు పాత్రులమైపోతాం, నరకానికి పాత్రులమైపోతాం. కనుక మనము సిద్ధపడి అనేకులను సిద్ధపరచబడవలసిన వారమై ఉన్నాం. జ్ఞాపకం చేసుకుని హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఏడవ వచనంలో ఇలా ఉంటుంది: విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధపరచెను. దేవునికి స్తోత్రం. విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని, అనగా మునుపెప్పుడు వర్షము కురుస్తున్న విషయాన్ని నోవాహు చూడలేదు. అయితే దేవుని యందలి విశ్వాసమును బట్టి అతడు దేవుని మాట విన్నాడు, విధేయుడై ఆ మాటకు భయపడ్డాడు. జ్ఞాపకం చేసుకోండి, దేవుడు నోవాహుని ఓడ సిద్ధపరచమన్నప్పుడు, గొప్ప జలప్రలయం రాబోతుందన్నప్పుడు నోవాహు దేవుని మాటకు భయపడిన వాడై, దేవుని మాటకు లోబడిన వాడై నోవాహు ఓడను సిద్ధపరిచాడు. నోవాహు ఓడను సిద్ధపరిచి తనను తన కుటుంబాన్ని కూడా రక్షించుకున్నట్లుగా మన వాక్యంలో చూస్తాం. అయితే నోవాహు తన గుర్చియో తన కుటుంబం గుర్చియో కాదు, కానీ ఆనాటి ప్రజలందరి కొరకు ఓడను సిద్ధపరిచాడు. అయితే నోవాహు వినినట్లుగా ప్రజలందరూ దేవుని మాట వినలేదు.
ప్రజలందరూ అట్టి వ్యక్తిగత సిద్ధపాటులో లేకుండా ఉన్నారు. అంత మాత్రమే కాకుండా నోవాహుని ఎగతాళి చేశారు, నోవాహుని వెక్కిరించారు, నోవాహుని ఎన్నో రకాలుగా మాట్లాడినట్లుగా మనం లేఖనాలలో చూస్తాం. మునుపు చూడని కార్యమైనప్పటికీ కూడాను నోవాహు దేవుని యందు విశ్వాసం ఉంచాడు. ఇవాళ నేను కూడా దైవజనుడిగా అనేక సేవకులు కూడా చెప్పే మాట ఏంటంటే, ప్రభు రాబోతూ ఉన్నాడు, ప్రభు తన సంఘాన్ని, తన వధువు సంఘాన్ని తీసుకుని వెళ్ళడానికి రాబోతూ ఉన్నాడు కనుక మీరు సిద్ధపడాలి. పది మంది కన్యకలను గురించి మనకు తెలుసు కదా. ఆ పది మంది కన్యకలు మత్తయి సువార్తలో మనకు కనబడతా ఉంటారు. ఐదుగురు బుద్ధి కలిగిన వారు, ఐదుగురు బుద్ధి లేని వారు. ఐదుగురు బుద్ధి కలిగిన వారు తమతో పాటు తమ దివిటీలు వెలుగునట్లుగా నూనెను తీసుకుని వెళ్ళారు. ఐదుగురు బుద్ధి లేని వారు తమ దివిటీలు మాత్రమే తీసుకుని వెళ్ళారు. సరిపడినంత నూనె వారి దగ్గర లేకపోవడాన్ని బట్టి వారు విడిచిపెట్టబడినట్లుగా మనం ముందు చూస్తూ ఉన్నాం. జ్ఞాపకం చేసుకోండి, సిద్ధపాటు ఎంతో ప్రాముఖ్యమైనది. ఇవాళ దేవుని మాట విని నీ వ్యక్తిగత జీవితాన్ని సరిచేసుకొని, నీ ఆత్మీయ జీవితాన్ని సరిదిద్దుకొని నీవును నీ కుటుంబీకులను రక్షింపబడినట్లుగా సిద్ధపడిన వారమై ఉండాలి. అజాగ్రత్త పడడానికి వీలు లేదు, అజాగ్రత్తగా ఉండడానికి వీలు లేదు. ఏమోలే, ఎందరో చెప్పారు, ఎంతో కాలం గతించిపోయిందిలే, ఇప్పుడు అప్పుడు ఎప్పుడు జరిగిద్దో ఎవరికి తెలుసు అనుకుని ఉండుంటే నోవాహు కూడా రక్షింపబడి ఉండేవాడు కాదు. అతడు విశ్వాసమును బట్టి దేవుని మాట విన్నాడు, దేవునికి భయపడ్డాడు, దేవుడు చెప్పినట్లుగా ఓడ కట్టాడు. అతడును తన కుమారులను, తమ కోడండ్రు, తన భార్యను నోవాహు రక్షించుకొనగలిగాడు. కాబట్టి ఈ మాటను బట్టి నీ కుటుంబం రక్షింపబడాలి అంటే రక్షణ ఓడ సిద్ధపరచవలసిన బాధ్యత నీ మీద ఉన్నది. దేవుడు సెలవిస్తున్నాడు, గొప్ప ప్రళయము రాబోతా ఉన్నది, ఉగ్రత దినము ఆస్తి అక్కరకు రాదని వాక్యం సెలవిస్తా ఉంది కనుక ప్రభు వచ్చు ఆ దినాన ఇదిగో పరిశుద్ధులమై మేఘారులమై ఆయనను ఎదుర్కొనడానికి కావలసిన సిద్ధపాటు మన దగ్గర ఉన్నట్లుగా ఆత్మీయమైన సిద్ధపాటు కలిగిన వారమై ఉందో. ఎక్కడ నిర్లక్ష్యంగా ఉండకండి. ఆత్మీయ జీవితంలో ఎక్కడ నిర్లక్ష్యంగా ఉండకుండా పట్టుదల కలిగిన వారమై విశ్వాసంతో ముందుకు వెళ్ళడానికి, అంతము వరకు ప్రభువుకి నమ్మకంగా ఉండి ఆయన్ని ఎదుర్కొనడానికి సిద్ధపడిన మనస్సు కలిగిన వారమై ఉన్నట్లుగా నిన్ను సిద్ధపరచుకొని నీ కుటుంబాన్ని సిద్ధపరచుకో. ధైర్యముగా భక్తి చేయి. దేవుడు నిశ్చయముగా తన చిత్తానుసారమైన రాజ్యంలో, ఆ ఉద్దేశమైనటువంటి పరలోక రాజ్యంలో నిన్ను చేర్చుకొనును. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. తలలు వంచి కండ్లు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, దయగల ప్రభు, నాయన సిద్ధపడి అనేకులను సిద్ధపరచమని మీరు సెలవిచ్చినట్లుగా నోవాహు అయితే మునుపు చూడని కార్యాల యందు విశ్వాసం ఉంచాడు. మేము కూడా అయా నీ కార్యాల యందు విశ్వాసం ఉంచిన వారమై జరుగుతాయి అని లేఖనాలు ఏవే వేటిని గురించి అయితే చెప్పి ఉన్నాయో అవన్నీ నెరవేరుతున్నాయి ప్రభా. వాటి యందు మేము నాయన నీ రాకడను గుర్తించిన వారమై సిద్ధపడగలిగిన మనసును మాకు దయచేయండి. మేము మాత్రమే కాక మా స్వజనులను, మా ప్రజలను రక్షించగలిగినట్లుగా అయా ఆ భారభరితమైన సిద్ధపాటు కలిగిన మనస్సును మాకు దయచేయండి ప్రభు. ఎందరైతే వాక్యాన్ని వింటున్నారో వారి జీవితాల్లో కూడా గొప్ప కార్యాలను మీరు జరిగించండి. సిద్ధపాటు మనస్సు వారికి దయచేయండి. తమ కుటుంబాన్ని రక్షించగలిగిన సిద్ధపాటు వారికి దయచేయమని నీ కృపను, నీ సన్నిధిని, నీ ఆత్మను మాకు తోడుగా ఉంచి నేటికాల ప్రయాణాల్లో పనులన్నింటిలో మీరే సహాయం చేయమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుని బిడ్డలారా, ఇంకొన్ని ఆధ్యాత్మిక కార్యక్రమం కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. Zion ninety seven అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Praise the Lord.